పిల్లలకి ఉచితంగా శిక్షణ శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఇప్పటివరకు కూడా శిక్షణ శిబిరాలు ముందుకు సాగుతూ ఉన్నాయి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాకు ఒక బిజినెస్ ఉంది. చాలా మంది నాకు అడుగుతుంటారు, నీకు ఒక బిజినెస్ ఉంది, అది చేసుకుంటే రోజుకు సంపాదించుకుంటావు, ఎందుకు నీకు అని. నా పని నేను చేసుకుంటూ 24 గంటల్లో నా పని నేను చేసుకుంటూ రోజుకు 5 గంటలు నా ధర్మం కోసం నేను పనిచేస్తుంటా. ఇంత సంతోషం, ఇంత ఆనందం ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎన్ని లక్షలు ఇచ్చినా కానీ దొరకదు ఇది. దీన్ని మనం తెలియదు కూడా కాదు. అంటే చూస్తుంటారు, చాలా మంది వీడియోస్ చూస్తుంటారు. వీడియోలుగా పరిమితం కాకుండా, సెల్ ఫోన్కే పరిమితం కాకుండా, మీరు చిత్రీకరణ చేయకుండా మీరే ఆడుతుంటే మిమ్మల్ని ఒక చిత్రీకరిస్తుంటే ఒక వీడియో తీసుకుంటే ఆనందం అది వేరుంటది. భక్తి గీతాలతోటి, జానపద గీతాలతోటి మన యొక్క కార్యక్రమం నడుస్తూ ఉంటుంటుంది. మామూలుగా బయట నడిపిస్తుంటారు మాస్టర్లు. బయట ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు వెళ్ళాలనుకుంటే ఒక కోలాటం బృందాన్ని బయట తీసుకెళ్లాలంటే మాకు ఎంత ఇస్తారని చెప్పేసి అడుగుతుంటారు చాలా మంది బృందాల వాళ్ళు. కానీ నా దగ్గర నేర్చుకున్నటువంటి వాళ్ళు ఇప్పటికీ 2000 మంది, 3000 మంది పైన ఉన్నారు. వాళ్ళకి వ్యక్తిగత కారణాల వల్ల ఏదైనా పని ఉన్నప్పటికీ వాళ్ళు రాలేకపోతారు. కానీ వచ్చే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సేవ కోసం వచ్చే వాళ్ళు నా దగ్గర ఎక్కువ ఉంటారు. ఎవరు కూడా ఇంతవరకు కూడా ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వలేదు నేను. నేను కూడా ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి తీసుకోలేదు. కేవలం ధర్మం కోసం, భక్తి కోసం, నా ధర్మాన్ని నేను కాపాడుకోవాలి, నా హిందూ సనాతన ధర్మాన్ని నేను తెలియజేయాలి. చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేసి కూచిపూడి నృత్యంలో కావచ్చు, భరతనాట్యంలో కావచ్చు, నా క్లాస్కి వచ్చినటువంటి పిల్లలకు కూడా ఖచ్చితంగా వాళ్ళకి గాజులు ఉంటేనే, చేతులకి నుదుటి పైన బొట్టు ఉంటేనే వాళ్ళ క్లాసులో అలవాటు చేసేటోడిని. ఇప్పుడు బొట్టు పెట్టుకోవడానికి మామూలు పిల్లల్ని అడుగుతుంటాను, బొట్టు పెట్టుకోలేదు బాబు అంటే టైం లేదని చెప్తుంటారు. ఆ టైం లేక కాదు, ఇంట్లో మనం చెప్పక. మనం ఏ విధంగా అయితే మన ధర్మాన్ని మనం పాటిస్తుంటామో చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకు కూడా అదే అలవాటు చేస్తే, మొక్కై వంగంది మానై వంగంది అన్నట్టు చిన్నప్పటి నుంచి అదే అలవాటు చేయాలి. తర్వాత పెద్దవాళ్ళు ఇంకా చేయలేరు వాళ్ళు. మనం ఏదో సెల్ ఫోన్ ఇంట్లో ఇచ్చి నువ్వు ఆడుకున్నాను, నేను గుడికి పోయేస్తా అని చెప్పేసి అట్లా కాకుండా చిన్నప్పటి నుంచే వాళ్ళని గుడి తీసుకుపోతూ, మామూలుగా ఒక అబ్బాయిని అడిగిన ఇంటికి వెళ్ళినప్పుడు అది ఏ దేవుడు నాన్న అంటే ఏనుగు దేవుడు అని చెప్తున్నాడు. అంటే ఏనుగు దేవుడికి వినాయకుడికి ఎంత తేడా ఉంది? అది మనలో లోపం అది. అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకు తెలియజేయాలన్న ఉద్దేశంతో చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి మన ధర్మం పట్ల అవగాహన కల్పించడం కోసం ఫ్రీగా ఉచిత శిక్షణ శిబిరాలను ఏర్పాటు చేస్తా ఉన్నాను.
జనవరిలో కానీ డిసెంబర్లో కానీ మన యొక్క కోలాట బృందాల అందరి చేత ఒక 1000 మందితోటి, ఈరోజు మనం ఒక 60 మందితోటి జడకొప్పు కోలాటం ఆడాము. ఇవే కోలాటము ఒక 1000 మందితోటి ఒకటే జడకొప్పు 1000 తాళ్ళు. అంటే ఇప్పటి వరకు ఎవరు ఆడలేదు. అంటే వరల్డ్ రికార్డ్ కోసం అని చెప్పేసి ఏదో నేను చేయాలి, నేను ఏదో పేరు రావాలని, ప్రఖ్యాత రావాలని చెప్పేసి కాదు. ఒక మనము నేర్చుకునే దానికి ఒక అర్థం ఉండాలి. వరల్డ్ రికార్డ్ అంటే ఏదైతే చేసి చేయొచ్చు, చేయాలనుకుంటే. దీనివల్ల కూడా కాదు. ఒక 1000 మందితోటి చేసి మనమందరం ఒకే చోట ఒకే డ్రెస్ కోడ్ తోటి ఒకే చోట 1000 మంది కలిస్తే ఏ విధంగా ఉంటుందో అది చెప్పలేని అనుభూతి. అది 60 మంది ఉంటేనే ఇంత ఆనందం ఉంది మనకి. ఒక 1000 మంది ఒకటే దగ్గర ఒకటే డ్రెస్ కోడ్ తోటి ఉంటే దాని ప్రభావం చాలా ఉంటుంది. ఇప్పటి నుంచే మనమందరం కూడా వచ్చే నెల నుంచి కావచ్చు, ఆ వచ్చే నెల నుంచి కావచ్చు, వారంలో ఒకటి క్లాసు లేదా నెలలో ఒక క్లాసు లేదా రెండు క్లాసులు మనకు ప్రాక్టీస్ ఉంటుంది. అందరిది ఒకటే చోట, అందరూ కూడా దాంట్లో పాల్గొనాలి. ఇప్పటివరకు కూడా నేర్పించినటువంటి శిక్షణని నేను కొంతమందిని బెదిరించినప్పటికీ కూడా, అంటే మీ మీద కోపంతో కాదు, మీకు ఖచ్చితంగా రావాలనే ఉద్దేశంతో మిమ్మల్ని కొంచెం గట్టిగా చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా అన్యతగా భావించకుండా మీరందరూ నాకు సహకరించి ఇప్పటివరకు కూడా విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీ పట్ల ఏమైనా అగౌరవపరిచినా కానీ, ఏమైనా అన్నా కానీ అన్యతగా భావించకుండా ఈరోజు మన శిక్షణా శిబిరాన్ని పూర్తి చేసుకున్నాం. ఎప్పటికీ కూడా ఇదే బృందం ఎప్పుడు ఇదే విధంగా ఉండాలి, విడిపోకుండా. విమర్శలు వచ్చినప్పటికీ కూడా, వ్యక్తిగతంగా ఏమైనా ఉన్నప్పటికీ కూడా మనమందరం కూడా ఇదే విధంగా ఒక టీంగా ఉంటే మన యొక్క వ్యక్తిగత విషయాలు కూడా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. మానసికంగా, శారీరకంగా మనం ఎంత యోగా చేసినా కానీ, ఎంత వాకింగ్ పోయినా కానీ, ఇంత మనకు మనలో బాడీలో అంటే వైబ్రేషన్స్ రావు. కేవలం కోలాటం ద్వారానే ప్రతి ఒక్క అణువు అణువు కదులుతూ మనం కోలాటం చేస్తూ ఉంటాం. దాదాపు సాక్షాత్ ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముని సమక్షంలో గోపికలు చేసినటువంటి ఈ కోలాటాన్ని ఈరోజు మనం చేస్తూ ఉన్నాం. అంటే మనం అందరం అదృష్టవంతులం. ఎంతో మంది ఉంటుంటారు, కానీ నేర్చుకునే అదృష్టం మాత్రం కొంతమందికే దక్కుతుంటుంది. అది ఈ యొక్క శిక్షణ శిబిరంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. కాకతీయ కాలేజీలో శిక్షణ పూర్తయిన తర్వాత వేసవి శిబిరం, అదే శిబిరాన్ని, కోలాట శిబిరాన్ని పూర్తయిన తర్వాత పుష్ప గారు ఆ కార్యక్రమం దాంట్లో ఉన్నారు. నేను ఒక్కనే నేర్చుకోకుండా నేను కూడా 10 మందికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ పుష్ప గారు కూడా ఇక్కడ కోలాట బృందాన్ని ఏర్పాటు చేసింది. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుస్తున్నాను. వారు ఉండడం వల్ల నేను ఇక్కడ ఉన్నాను.
రానప్పటికీ ఇక్కడ కొంచెం లేట్గా వచ్చినా నన్ను కొంతమంది అంటే వాళ్ళు, నేను పట్టించుకునేది కాదు. ఏం మాస్టర్ సపోర్ట్ చేయలేదు వాళ్ళంతా అంటున్నట్టే అంటున్నట్టు నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు కాదు, 10 సంవత్సరాలకే లేపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏమనద్దు, ఎందుకంటే వదిలిపెట్టేస్తాం అంతే, జరిగే జరుగుతూనే ఉంటుంది. ఈరోజు నిన్నటి వరకు కూడా ఒక్కొక్కరికి కొంచెం డౌట్ ఉండేది, జడుతూ పోయినా, కానీ విజయవంతంగా పూర్తయింది. నాకు నమ్మకం ఉంది, కానీ మీలో కొంతమంది కాన్ఫిడెంట్ లేదు. కానీ దీన్ని మాత్రం చాలా అర్థం చేస్తుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే వర్షం వచ్చింది మనకి, కానీ వర్షం వచ్చిందని ఒక్కరు కూడా లెక్క చేయలేదు. బురద ఉన్నప్పుడు కూడా రోజు ఏ విధంగా ఆడుతున్నామో అంతకంటే ఎక్కువ ఆడారు ఈరోజు మీరు, అంతకంటే మంచిగా ఆడారు. మధ్య మధ్యలో ఇబ్బంది పడుతున్నారు, మూడు పాటలు పెట్టండి, మూడు పాటలు పెట్టండి. కానీ వద్దన్న వాళ్ళే మన కవిత కూడా ఏమనుకోదాక, కానీ పోతుంది, కానీ మనసు అంతా ఇక్కడే ఉంటుంది, మళ్ళీ కోలాటం మళ్ళీ వస్తుంది. అట్లా అది అనుభూతి అనమాట, కోలాటము అట్లా. అట్లా నేర్పిస్తుంటే అట్లా మనసులో నుంచి అట్లా వస్తుంటది. మనకు జ్వరం వచ్చింది పాపం తనకి, రెండు క్లాసుల వాళ్ళు జ్వరం వచ్చినప్పుడు కూడా, కానీ చాలా బాగా ఆడారు. పెద్దవాళ్ళు కూడా, కొంతమంది వయసులో పెద్దవాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కూడా యూత్తో వాళ్ళ యూత్ అయిపోయారు ఇక్కడ. సో చాలా బాగా ఆడారు ఈరోజు అందరు కూడా, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున 62 మందికి, 62 మందికి ప్రతి ఒక్కరు కూడా దీనిలో భాగస్వామ్యమై ప్రతి ఒక్కరి చేయి ఉండడం వల్ల దీన్ని సక్సెస్ చేయగలిగినాం. ఈరోజు ఉదయం కూడా మన గుంటలు మనం తీసుకున్నాం, మన కర్రలు మనం పాతుకున్నాం. మామూలుగా అక్కడక్కడ మనుషులను పెట్టి చేపిస్తుంటారు, కానీ ముగ్గులు కూడా మాత్రం చాలా చక్కగా వేసారు. సో చాలా బాగున్నాయి ముగ్గులు. అదే గంగాదేవికి అంకితం చేసాం మనం, పోలేదు అవి, అవి పోలే, గంగాదేవికి అంకితం చేసాం మనం, అంతే మరి.